ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ pawan kalyan గారికి, ఆయన స్థాపించిన janasena party కి మద్దతుగా మెగా హీరోలు బయటకు వస్తారా రారా అనే సందిగ్ధ కొన్ని రోజులుగా నెలకొని ఉంది. ఇప్పుడు ఆ సస్పెన్స్కు సగం తెరపడింది. Pawan kalyanకు మెగా మద్దతు లభించింది. స్వయంగా మెగాస్టార్ చిరంజీవి గారు తమ్ముడు Pawan kalyanకు ఆశీర్వదించి తన మద్దతు తెలిపారు. పార్టీకి కొంత డబ్బు విరాళంగా కూడా ఉన్నారు. ఆయన ఏమన్నారంటే, అందరూ అధికారంలోకి వచ్చిన తర్వాత సాయం చేస్తానంటారు. అధికారం లేకపోయినా తన సంపదను రైతు కూలీల కోసం pawan kalyan వినియోగించడం నాకు సంతోషాన్ని కలిగించిన విషయం. తన స్వార్జితం సమాజం కోసం ఖర్చు పెట్టే మనసున్న తమ్ముడు pawan kalyan లక్ష్యానికి కొంతైనా ఉపయోగపడుతుందని నేను సైతం జనసేనకి విరాళాన్ని అందిస్తున్నానని చిరంజీవి గారు అన్న మాటలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు ఒక నిర్ణయం తీసుకోనున్నారట. దాని ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు pawan kalyan గారి కోసం తాజాగా పిఠాపురం వస్తున్నారట. janasena కోసం ప్రచారంలో పాల్గొన్నారట ఆయన. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు రాష్ట్రాల్లో. ఇకపోతే pawan kalyan గారికి ఆర్థికంగా, నైతికంగా మద్దతు పలికారు చిరంజీవి గారు. మెగా మద్దతుతో ఇప్పుడు ఆ కాంపౌండ్లో హీరోలకు పరోక్షంగా లైన్ క్లియర్ అనేటి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జోరుగా సాగుతున్న ఎన్నికల ప్రచారంలోకి మెగా హీరోలు అడుగుపెట్టే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. చిరంజీవి గారి మద్దతు దీనికి ఓ కారణమైతే, పవన్ ఆరోగ్యం ఎప్పటికప్పుడు దెబ్బతినడం మరో ఆరోగ్యం. ఈ మధ్య తరచుగా అనారోగ్యం గురవుతున్నారు పవన్. వరుసగా 2 కార్యక్రమాలకు రద్దయ్యాయి. ఇలాంటి టైంలో మెగా హీరోలంటే పవన్కు చేదోడు వాదోడుగా ఉంటుంది. ఆ రోజు త్వరలోనే రాబోతుందనేది విశ్లేషకుల మాట.